నేను బిగ్ బాస్ సీజన్ 8 టైటిల్ గెలవడానికి, అలానే ఈ బిగ్ బాస్ హౌస్లోకి నేను వెళ్ళడానికి దాని కారణం మరో వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరో నేను ఈరోజు మీకు రివీల్ చేయబోతున్నా అంటూ బిగ్ బాస్ విజయం సాధించిన నిఖిల్ అయితే చెప్పుకొచ్చేశారు. అయితే బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చిన నిఖిల్ వచ్చి రాగానే కావ్య దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. అయితే ఈరోజు నేను ముందుండి నన్ను నడిపించి, నన్ను ప్రోత్సహించి బిగ్ బాస్ హౌస్కి పంపావు నువ్వే. అసలు ఈరోజు నా విజయం వచ్చింది అంటే నువ్వు నా ఎదురుగా ఉండాల్సి వచ్చింది. కానీ ఆ రోజు నువ్వు నాకు రాకుండానే ఇక్కడ ఉండిపోయావు. అసలు నీ మధ్య నా మధ్య మనస్పర్ధలు అయితే తలెత్తాయి. కానీ నువ్వు నేను విడిపోవడం అయితే జరిగింది. అయితే నన్ను ముందుండి ప్రోత్సహించి నన్ను బిగ్ బాస్ హౌస్లోకి ఒక విజయం సాధించి ఒక మంచి వ్యక్తిగా తయారవ్వడానికి గల కారణం మరి నువ్వే. మరి నువ్వు రాకుండా ఎలా నేను ఉంటాను అని అనుకున్నావు అంటూ చాలా అవుతూ నిఖిల్ అయితే బాధపడడం జరిగింది. అయితే కావ్య తన ఫ్యామిలీతో దిగిన బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళక ముందు తన ఫ్యామిలీతో దిగిన కొన్ని బ్యూటిఫుల్ పిక్స్ని షేర్ చేసుకుంటూ వచ్చాడు. ఫ్యూచర్లో నేను కావ్యతో ఇలానే ఉండాలి అనుకుంటున్నాను, కావ్య మా ఫ్యామిలీతో ఇలానే ఉండాలి అనుకుంటున్నాను అంటూ కొన్ని ఫొటోస్ని అయితే షేర్ చేసింది. ఆ ఫొటోస్ ఇప్పుడు మనం ఇందులో చూసేద్దాం.